మనసులో నా విషము, మాటలో నా తీపి, కలిమాయ కొడుకులను తెలియండయా. హెచ్చరిక లేకుంటే క్షణములో మృంగేరు, కొండ శిలవలె మేలు నమ్మండయా. కలిమాయ మనుషుల నుండి జాగ్రత్తగా ఉండాలి. మనసులో విషము నింపుకొని, ఈర్ష ద్వేషాలను పెంచుకొని, ఎదుటి వారిని నమ్మించి మోసము చేయడానికి ఎదుటివారికి నచ్చేటట్లు అబద్ధాలను మధురంగా మాయ మాటలతో చెప్పుతూ సులభంగా మోసగిస్తారు. తెలివిగా వారిని గమనించకపోతే ఒకేసారి మొత్తాన్ని క్షణములో మృంగి మాయమైపోతారు. ఇలాంటి వారు అడుగు అడుగునా ఉంటారు. మీరు మాయలో ఉంటే మోసపోయే వరకు మీరు కూడా ఇది గమనించలేరు.